Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. ఈరోజు మనం అతిగా ఆలోచించడం గురించి తెలుసుకుందాం. ఓవర్ థింకింగ్. ఏ చిన్న పని చేయాలనుకున్నా, ఆఫీస్ వర్క్ అయినా, ఏ వర్క్ చేస్తున్నా నిదానంగా ఆలోచనలకు వెళ్ళిపోతూనే ఉంటాం. కంటిన్యూస్గా ఆలోచనలు రావడం, ఆలోచనలు ఎంత కంటిన్యూస్గా వస్తాయంటే పగలు లేదు రాత్రి లేదు, టీవీ చూస్తున్నా ఏదైనా తింటున్నా కూడా కంటిన్యూస్గా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. సో ఇది ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా కంట్రోల్ అనేది అవ్వనే అవ్వదు. ఈ ఆలోచనలు కంటిన్యూస్గా ఓవర్ థింకింగ్ ఇలా కంట్రోల్ అవ్వాలి అంటే మనం ఒక మూడు టిప్స్ ఫాలో అవ్వాలి. అసలు ఫస్ట్ ఈ ఆలోచన ఇలా రావడానికి కారణం, మనం మార్చగలిగేది కొన్ని ఉంటాయి, మార్చలేనివి కొన్ని ఉంటాయి. మార్చగలిగేది మార్చలేనిది మనం ముందు డిసైడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, పొద్దున్నే లేవడం చాలామందికి ఇష్టం ఉండదు, కానీ పొద్దున్నే లెగిసి పనులు చేసుకుంటేనే రోజంతా మనకి పర్ఫెక్ట్గా అవుతుంది. సో మనం అలాంటి విషయాలు కొన్ని మార్చలేము. మార్చగలిగే విషయాల గురించి మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. దానివల్ల నిదానంగా మార్చలేని విషయాలు దాని యొక్క ఒత్తిడి మన మీద పడదు. సెకండ్ టిప్ ఏంటంటే సోషల్ మీడియా. కంటిన్యూస్గా సోషల్ మీడియా చూడటం వల్ల కూడా మనకి అతిగా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. దానికి సంబంధించిన ఆలోచనలు, అలాగే మన పర్సనల్ లైఫ్కి, ప్రొఫెషనల్కి ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన ఆలోచనలు అన్నీ కలిపి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. సో ఇలా ఈ రకంగా ఈ ఆలోచనలు వస్తూ ఉంటాయి. సోషల్ మీడియాని తక్కువ చూడాలి. ఏది మార్చగలమో ఏది మార్చలేమో మనం డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టు మన ఆలోచన విధానాన్ని కంటిన్యూ చేసుకోవాలి. ఇంకొకటి, చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న గోల్స్ పెట్టుకొని వాటిల్ని రీచ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం అది ఫాలో అవుతూ ఉన్నామంటే మన ఫోకస్ అనేది పెరుగుతుంది. ఈ మూడు టిప్స్ ఫాలో అవ్వాలి ఫస్ట్. తర్వాత ఈ ఆలోచనలు ఇలా అతిగా రావడానికి, కంటిన్యూస్గా ఆలోచనలు రావడానికి మన శరీరంలో వాయుతత్వం అనేది ఇంబ్యాలెన్స్గా ఉండటం వల్ల కూడా జరుగుతుంది. ఈ వాయుతత్వం ఇంబ్యాలెన్స్ కోసం మనం ఒక ముద్ర వేస్తాం. ఈ ముద్ర ఏంటంటే adi mudra. ఈ ముద్ర ఇలా ముందుగా బొటన వేలు ఇలాగా ఫోల్డ్ చేయాలి, నాలుగు వేళ్ళు ఇలా లాక్ చేయాలి. ఈ రకంగా ఇలా కూర్చోవాలి. ఈ ముద్రలో కూర్చోవాలి. తల మెడ స్ట్రైట్గా పెట్టాలి. ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ ముద్ర చేయొచ్చు. ఇది adi mudra అంటాము. ఈ ముద్ర వేయటం వల్ల మనకి తల మెడ రిలీఫ్గా ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ చక్కగా పెరుగుతాయి. కాబట్టి కంట్రోల్ కంట్రోల్ పవర్ అనేది వస్తుంది. మన ఆలోచనలు కంటిన్యూస్గా ఫ్లో అవ్వకుండా కంట్రోల్డ్గా ఉంటాం, ఫోకస్ ఎక్కువ పెరుగుతుంది. ఈ ముద్ర పగలు సాయంత్రం వేసుకోవచ్చు.
ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకు వేసుకోవచ్చు. ఎవరైనా చేయొచ్చు. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఈ adi mudra ఒక ఐదు నిమిషాలు ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఈ రకంగా ఇలా కూర్చోవాలి. తల మెడ స్ట్రైట్గా పెట్టాలి. శ్వాస తీసుకోవడం వదలటం చక్కగా చేయాలి. ఇలా ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ ముద్ర చేయొచ్చు, రోజు చేయొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.